చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. సేమ్ ఇవి ఎలాగైతే సపోర్ట్ ఉంటుందో ఆ విధంగానే ఉంటాయి.
ఫ్రెండ్స్, మనకు సపోటా పండులో కూడా లోపల చూడండి, ఈ పిక్కలు అయితే సేమ్ ఇలాగే ఉంటాయి కదా చూడండి. కాబట్టి అందుకని మేము అడవి సపోటా అని పేరు పెట్టాము. అయితే దీన్ని మా వాడుక భాషలో అయితే ధూరి అనేసి అంటూ ఉంటారు. దీన్ని మా గిరిజనులు అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు, చాలా బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే అడవి సపోటా, మా భాషలో అయితే ధూరి అంటుంటారు. కాబట్టి ఆ అడవి సపోటాలు ఏ విధంగా ఉంటాయో ఈరోజు అయితే మీకు వీడియో చేయబోతూ ఉన్నాము. తుమ్మ పళ్ళు, తునుగ పళ్ళు కూడా అంటారంట. ఓకే, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఆ పళ్ళును కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మేమైతే చెట్టు దగ్గరికి వచ్చేసాము ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదిగే చెట్టు చూపిస్తాం చూడండి. ఈ చెట్లో ఎన్ని కాయలు వచ్చినాయో, ఎన్ని పళ్ళు వచ్చినాయో, చాలా బాగా కాసి ఉన్నది అనమాట. చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఇప్పుడే వర్షం పడింది, అందువల్ల కొంచెం వాతావరణం డల్గా ఉంది. ఇదిగో ఇదే చెట్టు అండి. ఇదిగో
ఫ్రెండ్స్, సహోదరుడు బాలుగారు అయితే చెట్టు ఎక్కే ప్రయత్నం చేస్తున్నాడు చూడండి. ఎక్కడానికి కష్టమైపోతుంది, అయినా కానీ ఎక్కేసాడు. ఓకే చూడండి ఫ్రెండ్స్, అడవి సపోటా
ఇప్పుడు ఫోన్ ఇచ్చా నాకు. ఫ్రెండ్స్ ఇదిగో కాయలు చాలా బాగున్నాయి. ఇదిగో పండిపోయింది కొన్ని కొన్ని ఇంకా పండాల్సి ఉన్నాయి.
చూడండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదిగో చక్కగా ఉన్నాయి. మేమైతే చెట్టు పైన ఉన్నాము. ఇదిగో
చూడండి ఈ కొమ్మ చివర్లో అయితే చూడండి కొన్ని పండ్లు పండిపోయినాయి, చాలా చక్కగా ఉన్నాయి చూడండి. ఇవి ఈ సీజన్లో మాత్రం మాకు లభిస్తాయి. వీటిని మా గిరిజనులు అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు.
కనబడుతున్నానా?
చూడండి ఫ్రెండ్స్, మన వాడి చెట్టు పైన ఎక్కేసాడు. కాకపోతే క్లారిటీ కనిపించట్లేదు, కానీ పళ్ళు మాత్రం కనిపిస్తుంది చూడండి. ఆకులు లేకుండా పళ్ళు మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా. దులిపేస్తున్నాడు, కానీ ఒకటే పడింది దులిపితే. ఏ పూర్తిగా పండలేదు, కొన్ని కొన్ని మాత్రం పండున్నాయి. వాటిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఏరుకుంటున్నాడు అనమాట. అలా వెతుక్కుంటూ ఏరినవి చూపిస్తాను చూడండి. ఇగో చూసారు కదూ, చాలా చక్కగా పండిపోయినాయి.
ఫ్రెండ్స్, మనకు సపోటా పండులో కూడా లోపల చూడండి, ఈ పిక్కలు అయితే సేమ్ ఇలాగే ఉంటాయి కదా చూడండి. కాబట్టి అందుకని మేము అడవి సపోటా అని పేరు పెట్టాము. అయితే దీన్ని మా వాడుక భాషలో అయితే ధూరి అనేసి అంటూ ఉంటారు. దీన్ని మా గిరిజనులు అయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. చాలా బాగుంటుంది. రెండు ఒకసారి తిని చూపిస్తాను.
బాగుందా?
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు దొరికితే వీటిని సేకరించి తినే ప్రయత్నం చేయండి, ఎందుకంటే మనకి ఈ సీజన్లో మాత్రమే ఇవి లభిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మేము సేకరించినవి.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. సేమ్ ఇవి ఎలాగైతే సపోటా ఉంటుందో ఆ విధంగానే ఉంటాయి. కాకపోతే ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. ఆ సపోటా కొంచెం కలరు సేమే ఉన్నప్పటికీ కొంచెం మారుతుంది. కాకపోతే లోపల మాత్రం సేమ్ ఎలాగైతే సపోటా ఉంటుందో ఇవి కూడా ఆ విధంగానే ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఇవి. బాగా పండితే తినాలి, బాగా ముగ్గాలన్నమాట. ముగ్గితే తప్ప మనం తినలేము, ముగ్గనం అయితే మనం తినలేము. సో బాగా ముగ్గితే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఎప్పుడైనా ఇలా తినుంటే మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. వీలైతే మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసి మాకు మరింత మీ సపోర్ట్ను మాకు అందిస్తారని కోరుకుంటున్నాం. చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే ఫ్రెండ్స్, వీటిని మీ ప్రాంతాల్లో ఏమంటారో కామెంట్ రూపంలో తెలియపరచండి, మేము తెలుసుకుంటాం.
మేమైతే మా వాడుక భాషలో అయితే ధూరి అంటాము. అలాగే మిగతా వాళ్ళందరూ కొంతమంది ఏమో తుమ్మ పళ్ళని, కొంతమంది ఏమో తునిక పళ్ళు కూడా అంటారు.
అవును ఫ్రెండ్స్, అవును,
చూడండి మీ ఏరియాలో అయితే వీటిని ఏమని పిలుస్తారో మీ ప్రాంతాలలో మాకు కామెంట్ ద్వారా తెలియపరచగలరు.
మీ భాషల్లో మీ ప్రాంతంలో.
Thank you very much.